Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనాలాభం పొందే అవకాశం ఉంది. మీరు మాత్రం మీ జీవిత భాగస్వామిని పూర్తిగా నమ్మాలి. శుభం జరుగుతుంది. పనిలో మిశ్రమ సమయం ఉంటుంది. అజాగ్రత్త మరియు అలసటను నివారించండి. తెలివిగా ముందుకు సాగాల్సిన సమయం ఇది. ఖర్చులు మరియు పెట్టుబడి విషయాలలో అప్రమత్తంగా ఉండండి. విధాన నియమాలను పాటిస్తాం. లావాదేవీల్లో స్పష్టత ఉంటుంది. విలువలను ప్రోత్సహిస్తాం. అతిథిని గౌరవిస్తారు. ప్రయాణం సాధ్యమే. సంప్రదాయ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రియమైన వారి నుండి నేర్చుకుంటారు మరియు సలహా ఇస్తారు. బంధువులను గౌరవిస్తారు. ఆదాయ వ్యయాలు పెరుగుతాయి. సంబంధాలలో సున్నితత్వం ఉంటుంది. సామరస్యాన్ని కాపాడుతాం. కమ్యూనికేషన్లో సౌలభ్యాన్ని కాపాడుకుంటారు. టెంప్ట్ అవ్వకండి. లాభం విషయానికి వస్తే వృత్తిపరమైన తప్పులను విస్మరించవద్దు. ప్రమాదకర పనుల్లో ఓపిక పట్టండి. లావాదేవీలలో తొందరపాటు చూపవద్దు. ఉద్యోగ వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండండి. వ్యాపారంలో స్పష్టత ఉంటుంది. నిపుణుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. ఓపిక పట్టండి. ప్రదర్శన చేయవద్దు. దూర దేశాలకు సంబంధించిన విషయాలు తలెత్తుతాయి. పని విస్తరణకు అవకాశాలు ఉంటాయి. స్మార్ట్ వర్కింగ్ని పెంచండి. అవసరమైన కొనుగోళ్లు సాధ్యమే. చాకచక్యంగా ముందుకు సాగేందుకు ప్రయత్నిస్తూ ఉండండి. ఆదాయం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ప్రేమ స్నేహం విషయానికి వస్తే ప్రియమైన వారి సంతోషం కోసం ప్రయత్నిస్తారు. సులభంగా మరియు సరళంగా ఉంటుంది. సంబంధాలు మధురంగానే ఉంటాయి. భావోద్వేగాలపై నియంత్రణ పెరుగుతుంది. స్నేహితులు మరియు ప్రియమైన వారిని జాగ్రత్తగా వింటారు. పరస్పర సహకార భావన ఉంటుంది. ప్రజల విశ్వాసాన్ని చూరగొంటారు. ప్రేమ విషయంలో అప్రమత్తంగా ఉంటారు. కమ్యూనికేషన్ పరిచయాలను మెరుగుపరుస్తుంది. ఆనందం మరియు సామరస్యం పెరుగుతుంది. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే బడ్జెట్ తయారు చేసిన తర్వాత ముందుకు సాగండి. మీ దినచర్యను మెరుగుపరచండి. అనవసరమైన విషయాలను వాదిస్తూ మీ శక్తిని వృధా చేసుకోకండి. వాదన వలన ఎప్పుడైనా ఒరిగేదేమీ లేదని, పైగా నష్టపోయేది ఉందని గుర్తుంచుకోండి. ఈరోజు అలాగా ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పనికి వచ్చే పనిలో లీనమవచ్చుగా. విషయానికి వస్తేది మీ సంపాదన శక్తిని మెరుగుపరుస్తుంది. మీ భూతదయ, అర్థం చేసుకోవడం రివార్డ్ పొందుతాయి. కానీ జాగ్రత్త, వాటిని ఏదో ఒక తొందరపాటు ఒత్తిడికి గురిచేస్తాయి. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన, మీకు ప్రియమైన వారికి మీరు పంచగలిగేది. ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. దీనివలన మీరు కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు విఫలం చెందుతాయి. పెళ్లినాడు చేసిన ప్రమాణాలన్నీ అక్షరసత్యాలని ఈరోజు మీకు తెలిసొస్తుంది. మీ జీవిత భాగస్వామే మీ ఆత్మిక నెచ్చెలి. ఈరోజు మీకు ఏమీతోచని రోజుగా ఉంటుంది. అనువలన మీరు కొత్తగా సృజనాత్మకంగా ఏదైనా చేయండి. ఈరోజు మీకు మీ ఆరోగ్యాన్ని, రూపాన్ని మెరుగులు దిద్దుకోవడానికి చాలినంత సమయం ఉన్నది. మీ కార్డులని బాగా ఆడితే ఈరోజు మీరు అదనపు సొమ్మును సంపాదించుకోగలుగుతారు. మీకు దగ్గరి బంధువులు లేదా స్నేహితుల నుండి శుభవార్త అందడంతో రోజు మొదలవుతుంది. ప్రేమపూర్వకమైన కదలికలు పనిచేయవు. ఈరోజు ప్రారంభం మీకు అలసిపోయినట్టుగా ఉంటుంది. రోజు గడిచే కొద్దీ మీరు మంచి ఫలితాలను పొందుతారు. రోజు చివర్లో మీరు మీ కొరకు సమయాన్ని కేటాయిస్తారు. ఈ సమయాన్ని మీరు మీకు బాగా దగ్గరి వారిని కలవడానికి వినియోగిస్తారు. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య విభేదాలు తెచ్చిపెట్టేందుకు ఎవరో ప్రయత్నించవచ్చు, కానీ మీరిద్దరూ ఏదోలా సర్దుబాటు చేసుకుంటారు. మీరు ఈరోజు సినిమా లేదా ఏదైనా వెబ్ సిరీస్ చూసిన తరువాత పర్వత ప్రాంతాలను సందర్శించాలి అనుకుంటారు. లక్కీ సంఖ్య పది, లక్కీ కలర్ తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.